నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
క్షేత్రదర్శిని ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా ఆ ఈ గ్రహాలు మనకి జన్మజాతకంలో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఒకవేళ యోగించినటువంటి పరిస్థితుల్లో ఎట్లా వాటి నుంచి మంచి ఫలితాల్ని పొందాలి అనేది చాలా సవివరంగా తెలియజేస్తున్నందుకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, కేతు గ్రహం ఫైనల్ గా అన్ని గ్రహాల గురించి మాట్లాడేసుకున్నాము. కేతు గ్రహం మోక్షకారకుడు అని చెప్తారు. అలాగే ఆ అటు వైరాగ్యాన్ని కూడా ఆయన ఇస్తారు.
జ్ఞానప్రదాత.
ఆ ఏమి వద్దు అన్న చిత్ర విచిత్రం అని అంటారు కదా, యాప్ట్ ఆయనకి ఖచ్చితంగా. మరి కేతు యొక్క అనుగ్రహం పొందాలి అని అంటే కనుక ఎట్లాంటి ఆ మనం విధి విధానాల్ని పాటించాల్సి ఉంటుంది, ఏ క్షేత్రాన్ని దర్శించాల్సి ఉంటుంది?
తప్పకుండా అన్న. కేతు అనుగ్రహం కంపల్సరిగా ప్రతి ఒక్క మనిషికి కావాలి.
కావాలా?
కేతు అనుగ్రహం లేకపోతే వాళ్ళకి అసలు భక్తి, శ్రద్ధ, జ్ఞానం, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది తెలియదు. సో ఇవి ఎంత పాపగ్రహాలు అయినప్పటికీ, ఎంత ఛాయాగ్రహాలు అయినప్పటికీ కూడా వీటి ఒక ఎనర్జీస్ మన మీద బాగా పనిచేస్తేనే ఒక ఎనర్జీ పాజిటివ్ ఉంటుంది. జాతకంలో గురువు బాగుండి, చంద్రుడు బాగుండి, శుక్రుడు బాగుండి, కేతు కూడా బాగుంటే ఆ నాలెడ్జ్ వేరు ఉంటుంది, చాలా బాగుంటుంది నాలెడ్జ్. సో కేతు గ్రహం యోగిస్తే ఏమేమి ఫలితాలు ఇస్తే చెప్తా. ఫస్ట్ యోగిస్తే వీళ్ళు చాలా పెద్ద హై నాలెడ్జ్ పర్సన్స్ అవుతారు. ఏ విషయమైనా వాళ్ళు క్షుణ్ణంగా చెప్ చూడండి, ఆ వేదాలు అవగాహనలో చదివేసి అది పక్కన పెట్టేసి ఆ వేదంలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని ఒక పన్నా చెప్తూ, ఆ పన్నాలో మళ్ళీ విషయాల్ని వివరంగా మనకి అర్థాలు చెప్తూ, మళ్ళీ ఈ శ్లోకం కాదండి ఆ శ్లోకం అని ఆ శ్లోకం గురించి ఆ నెంబర్ చెప్పి ఆ శ్లోకం చెప్పి దాని నుంచి అర్థం చెప్పే విధానాలు మనం వింటూ ఉంటాం కదా. ఇవన్నీ కూడా కేతువు యోగిస్తే. కేతు యోగిస్తే ఏమైతే ముందు సంస్కృత భాష బాగా వస్తుంది వాళ్ళకి. సంస్కృతం బాగా బ్రహ్మాండంగా వస్తుంది. ఆ సంస్కృతం భాషలో ఏవేవి అర్థాలు అర్థాలు అన్నీ చెప్తారు వివరంగా. సో తర్వాత భగవద్గీత బాగా వస్తుంది, వేద విద్య బాగా వస్తుంది. ఇలాంటివి చాలా చెప్పుకుంటూ వెళ్తే మామూలు మన ఇతర విషయాల్లో వస్తే హిందీ లాంగ్వేజెస్, తెలుగు, తమిళ్, కన్నడ చాలా మంది ఈజీగా మాట్లాడేస్తారు అనర్గళంగా.
కేతు అనుగ్రహం
కేతు అనుగ్రహం ఉంటే ఎందుకంటే వాళ్ళకి జ్ఞాపక శక్తి అంత ఇస్తాడు ఆయన. ఒకసారి విన్నారు అంటే ఆ వర్డ్ని వాళ్ళ మైండ్లో పెట్టుకుని మళ్ళీ అది నెక్స్ట్ మళ్ళీ రిపీట్ చేసి మాట్లాడగలరు.
బాబా
బయటికి ఎక్స్ప్రెస్ చేయరు, కామ్గా ఉంటారు. చదవ చదవమని చెప్తే అన్ని చదివేస్తుంటారు. మైక్ ఇస్తే మైక్లో మాట్లాడుతుంటే అందరూ అలా స్టన్నే ఉండాలి. ఏంటి ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు
ఎస్
మెస్మరైజింగ్ అట.
గారిది వింటున్నాం ప్రవచన. ఇంత చిన్న రిక్షా పడుకుని ఆయన భాష అర్థమవుతుంది.
అర్థమవుతుంది పామరులకు సైతం. కరెక్ట్ అండి, కరెక్ట్.
ఎంత చక్కగా అర్థమవుతుంది. ఆయన ఎంత బాగా చెప్తారు వివరంగా, ప్రతి ఒక్క విషయాన్ని వివరంగా చెప్తుంటే ఇవాళ ఆయన చెప్పడం వల్ల చాలా మంది కాపురాలు నిలబడ్డాయి.
డెఫినెట్లీ.
రామాయణం గురించి ఆయన చెప్పిన విషయాలు వింటే ఇవాళకి కాపురం అందరూ భార్యని ఇలా చూసుకోవాలి, భర్త అయితే ఇలా చూసుకోవాలని అమ్మాయిలు విని వాళ్ళు చాలా మంది మారిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి శక్తిని కేతు అనుగ్రహం ఉంటే వస్తుంది. అంటే అర్థమవుతుందని ఆయన పేరు వాడాను.
డెఫినెట్లీ కరెక్ట్ గా చెప్పారు.
అది. ఎందుకంటే ఆయనలా ఎవరు ప్రస్తుతానికి మనకి నాకు తెలిసినంత వరకు కష్టం అస్సలు.
ఆయనతో పోల్చి అయితే కష్టమే.
ఆయనలాగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, నాకు కనిపించలేదు అసలు. అంత వివరంగా చక్కగా చెప్తూ ఉంటే చాలా విషయాలు ఇంత వివరం చిన్న పిల్లలు కూడా అర్థమయ్యే విషయం అన్నమాట. సో అందుకని అలా అలాంటి జ్ఞానాన్ని ఆయన ఇస్తాడు బాగుంటే. సో తర్వాత ఇంకే ఇంకా ఏమి ఇస్తాడంటే నాలెడ్జ్ విషయంలో పక్కన పెడితే ముందు సంస్కారం బాగా ఇస్తాడు. బాగా సంస్కారవంతులుగా మాట్లాడడం. అది ఇంత పద్ధతిగా ఎందుకంటే సైలెంట్గా చాలా మంది చూడండి పది మందిలో కలిస్తే ఇది మేమే చేస్తాం, ఇది మేమే చేస్తాం, ఇది మేమే చేస్తాం చెప్పుకుంటుంటారు.
తెగ డప్పు కొట్టుకొని చావగొడతారు.
సో మామూలుగా కాదు, విపరీతంగా కడతారు వీళ్ళు. అసలు మేము అసలు ఏమీ చేయలేదండి, మాది ఏమీ లేదు, పైవాడు ఇచ్చేది మాట మాత్రమే మాట్లాడాం.
సచ్ బ్యూటిఫుల్ క్వాలిటీ అండి ఇది మాత్రం కదా.
చాలా ఎంత బ్రహ్మాండమైన క్వాలిటీ అంటే అసలు మా వాళ్ళు ఎంత చేసినా సరే కొంతమంది గుప్త సహాయాలు చేస్తుంటారు, ఆ సాయం కొంచెం చెప్పరు. అది ఒక మాట మీరు చెప్పండి అవుతుంది, మనకి ఎవరండి, మనం ఎవరండి, ఆ డబ్బు మందా ఏంటి, దేవుడు నాకు ఇచ్చాడు, నేను మీకు అక్కడ ఇచ్చాను అంతే, ఇది నాకు సంబంధం లేదు, మీరు నన్ను పిలవకూడదు అని చెప్పి అని చెప్పేస్తారు.
బ్యూటిఫుల్.
అంత వివరంగా మాట్లాడేది కేతు ఒక అనుగ్రహం ఉంటేనే. సో ఆయన అనుగ్రహం లేకపోతే ఇంకా వీళ్ళు ఎలా లెక్కేస్తా ఉంటే వాళ్ళని ఆ ఎవ్వరు ఇంట్లో ఉంటారు, మాట్లాడరు, ఎదుటి వాళ్ళు కష్టపడి బాధపడుతూ ఉంటారు, అయ్యో నీకు నేను తోడు నాకు అని చెప్పరు.
అయ్యే
చాలా మంది భార్యలు ఉద్యోగాలు చేస్తారు, ఇంట్లో చాలా మంది హస్బెండ్స్ మౌనంగా ఉంటారు. వాళ్ళు కష్టపడి బాధపడి ఆఫీస్లో జరిగిందండి, ఇలా జరిగింది, అలా జరిగిందంటే అంత విని సరే కాఫీ ఎప్పుడు ఇస్తావు అని అడుగుతారు.
అంటే అసలు ముట్టనట్టు.
అంటే మైండ్లోకి అసలు తీసుకోలేదని వీళ్ళు ఫ్రస్ట్రేషన్ తోటి మాట్లాడకుండా ఉండే వాళ్ళు ఉన్నారు. అంటే ఈ కాలం అంటే ఇవాళ అలా ఉండట్లేదు, ఎవరు డివోర్స్ తీసేసుకుంటున్నారు వద్దని చెప్పి.
అవును, వద్దులే బాబు, నీ మౌనం నువ్వు ఓ దగ్గర
ఒకప్పుడు కాలంలో అలా ఆ ఆ మౌనంగా ఉండడం అనేది భరించలేరు. అలాగే అమ్మాయిలైనా అంతే. సో ఏది ఇచ్చి ఆ అబ్బాయి హస్బెండ్ చాలా హ్యాపీగా నవ్వుతూ ఒక మంచి శారీ తీసుకొచ్చి ఈ శారీ నీకోసం కొన్నానంటే సరే అక్కడ పెట్టండి అని చెప్తే వాళ్ళకి ఎంత బాధ వస్తుందో మనసులో.
డిసప్పాయింట్ అయిపోతారు కదా.
సో వీళ్ళ మైండ్లో ఏంటంటే కేతు అనుగ్రహం లేకపోతే వాళ్ళు దేన్ని కూడా హ్యాపీనెస్ తీసుకోలేరు, హ్యాపీగా ఉండలేరు. అరే ఏం ప్రాబ్లం రా నీకు, అంత ఆస్తుంది, డబ్బులు ఉన్నాయి, ఎందుకు నువ్వు హ్యాపీగా నవ్వేంటా, నువ్వు నవ్వుతూ చూడాలనిపిస్తా అని అనేవాళ్ళు ఉంటారు. సో నవ్వుకొని రాదు వాళ్ళకి, హ్యాపీగా నవ్వలేరు, హ్యాపీగా మాట్లాడలేరు, ఎవరితోటి మాట్లాడరు, ఒక మూడీగా పక్కన కూర్చుంటారు. వంద మంది చక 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 మాట్లాడినా ఒక్క మాట కూడా వీళ్ళ నోట్లోంచి రాదు. అరే ఏంటి వీళ్ళు మాట్లాడలేదు, ఏం మాట్లాడారంటే ఏదో మాట్లాడితే అది ఎవరికి అర్థం అవ్వదు, ఏం మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు అసలు అని అనే ఫీలింగ్ వస్తుంది.
బా
అలాంటి లక్షణాలు ఇవి. సో ఈ కేతు అనుగ్రహం లేకపోతే ఇలా జరుగుతాయి.
రైట్.
చాలా మందికి మానసికమైన ఇబ్బందులు ఒక్కొక్కసారి చెప్పకుండానే తల్లిదండ్రులు చెప్పకుండా సూసైడ్ చేసేసుకుంటుంటారు పిల్లలు.
బా బా కేతు.
ఇది కూడా రీజన్ కేతు బాగాలేకపోతే. అంటే వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ప్రపంచానికి ఏం చెప్పాలనుకుంటారో వాళ్ళు చెప్పరు, బయటపడరు. మనసులో ఒకటి బయటకు ఒకటి మాట్లాడతారు. సో వాళ్ళు అర్థం చేసుకోవడం, వాళ్ళని వీడు అసలు ఏం చదువుతారు అని అనుకోవడం అనేది కూడా కేతు అనుగ్రహం లేకపోతే జరిగేవి. సో ఇలాంటి విషయాలన్నీ కూడా కేతు యొక్క యోగాలు.
Right right. మరి ఎట్లా అండి నిత్య దైనందిన జీవితంలో ప్రాక్టికల్ గా చేసుకునేటటువంటి రెమెడీస్ ఏంటి? ఏ క్షేత్రాన్ని దర్శించుకోవాలి? రెండు కూడా.
తప్పకుండా కేతు ఒక అనుగ్రహం కావాలంటే మనకు ఒక మెయిన్ కావాల్సింది కార్యసిద్ధి గణపతి విఘ్నేశ్వరుడు. సో ఆయన అనుగ్రహం ఉంటే కేతు ఒక అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు రాహులాగా ఎనర్జీస్ లాక్కొని ఇచ్చే తత్వం కాదు కేతుది. ఖచ్చితంగా భగవంతుడు ప్రార్థన చేస్తే ఆ ఎనర్జీస్ ఆయన ఇవ్వగలుగుతాడు. ఆ ఓకే. ఆ అమ్మాయి అంటే మెయిన్ ఏంటంటే సైలెంట్గా ఉంటున్నారు, కామ్గా ఉంటున్నారు. వీళ్ళకి గణపతి ఆలయాల్లో గణపతి ఆలయాల్లో నిద్ర చేయడం, గణపతి పూజ చేయించడం, పొద్దున్నే లేపించి నాన్న పొద్దున్నే లేపించి లేచి నువ్వు గణపతి పూజ చేయకాస్తా అని చెప్పి చెప్పడం, అలా చేయడం వల్ల ఒక కేతు ఒక అనుగ్రహం కలుగుతుంది. సో బాగా చెప్పాలి అంటే ఆయన వీళ్ళు గణపతి,
అయిన వెళ్ళి ఈస్ట్ గోదావరి ఉంది.
ఆయన స్వామి ఈస్ట్ గోదావరి దగ్గర. సో ఆయన దగ్గర కొబ్బరికాయలు ఆనవాయితీ ఉంటుంది. అక్కడ కొబ్బరికాయలు కొట్టి ఆయన దగ్గర పూజ మొక్కుకుంటారు.
కొబ్బరికాయ
నూట ఒక కొబ్బరికాయలు, రెండు వందల కొబ్బరికాయలు, ఐదు వందల కొబ్బరికాయలు మొక్కుతారు అక్కడ.
ఓ బాబా బాబా
ఎందుకంటే అలా ఒక్కొక్క కొబ్బరికాయ పగిలితే వీళ్ళ మైండ్లో ఉన్న బ్లాస్ అన్ని ఆ డౌట్లు పోతాయి.
ఓ ఓ
వీళ్ళ చేత నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టించాలి తీసుకెళ్ళి కొట్టేసి వీళ్ళ వాళ్ళ మనసులో ఏవైతే ఊహలు వాళ్ళు అనుకుంటారో అంటే బయట చెప్పరు. వీళ్ళు మనసులో బోల్డ్ ఉంటాయి, బయట చెప్తే ఏమనుకుంటారు అనే ఫీలింగ్ ఉంటుంది. సో ఒక్కొక్క కొబ్బరికాయ కొడితే వాళ్ళ లోపల ఉన్న ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆన్సర్ వస్తుంది. సో కొట్టి నమస్కారం చేసి ఆయనకి అక్కడ నిద్ర చేయడం, ప్రదక్షిణాలు ఉంటాయి అక్కడ. అక్కడ కొన్ని గుడికి ఆనవాయితీ కొన్ని హోమం పూజ అన్నీ ఉంటాయి, అవన్నీ చేయాలి. లేకపోతే కాణిపాకం గణపతి వరసిద్ధి వినాయకుడు, సో ఆయన దగ్గర దర్శనం చేసుకుని ఆయన కూడా అంతే కొబ్బరికాయలు కొట్టి ఉంది ఆయన దగ్గర కూడా చక్కగా కొబ్బరికాయలు కొడతారు అందరూ, అది కొంచెం చేయొచ్చు.
కానీ పద్ధతి ఉందా?
తర్వాత రెగ్యులర్గా మన గణపతి ఆలయాలకు వెళ్ళి గణపతి దగ్గర వెళ్ళి కొబ్బరికాయ కొట్టి వీళ్ళ చేత ఎప్పుడు కొన్నా కొబ్బరికాయ కొబ్బరికాయ పట్టుకోకుండా కొబ్బరికాయ పట్టుకొని ప్రదక్షిణ చేయించి కొబ్బరికాయ కొట్టించాలి నాన్న.
కొట్టిస్తూ ఉండాలి.
అప్పుడే వాళ్ళ మనసులో ఉన్న డౌట్ ఆ కొబ్బరి చిప్పతో పాటు బయటకు వచ్చేస్తుంది, దానికి ఒక ఆన్సర్ దొరుకుతుంది వాళ్ళకి. అప్పుడు వాళ్ళు బయటపడతారు.
రైట్.
ఎవరైనా మౌనంగా ఇంట్లో ఉంటారు, ఎక్కువగా మాట్లాడట్లేదు, చేయట్లేదు, గణపతి గుడి తీసుకెళ్ళి దీపారాధన, ఆవుని దీపారాధన చేయించాలి వీళ్ళ చేత. చేయించడం, కొబ్బరికాయ పట్టుకొని ప్రదక్షిణ చేయించడం, ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయించడం, కొబ్బరికాయ పగలగొట్టడం.
రైట్. Beautiful beautiful. ఇది విధానం అద్భుతం అండి.
అది
క్షేత్రదర్శిని అనే ప్రత్యేక కార్యక్రమం అనుకోవటం, నవగ్రహాలకి సంబంధించి ఏ గ్రహానికి సంబంధించి ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే క్షేత్రానికి ఉండేటటువంటి మహిమ డెఫినెట్ గా ఉంటుంది. ఆ ఆరోలోకి మనం వెళ్తే డెఫినెట్ గా మనం ఆరో క్లెన్స్ అవ్వటం అనుకోవచ్చు, మనకి పవర్ రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే కొన్ని కొన్ని క్షేత్రాలు మరీ అద్భుతంగా విరాజిల్లుతూ ఉంటాయి. డెఫినెట్ గా ఏ క్షేత్రాలను దర్శించి నుంచి సవివరంగా తెలియజే.
శ్రీమాత్రే నమః.